Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు పీతల పులుసు చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. ముందుగా ఇలా పీతల్ని నీట్గా సాల్ట్ వేసి కడిగి పెట్టుకోవాలి. లెమన్ సైజు చింతపండు తీసుకున్నాను. చింతపండు రసాన్ని తీసి పెట్టాను. దీనిలో చిన్న చిన్న ఇలా కొండీలు ఉంటాయి. వీటిని మనం రోట్లో వేసి దంచి వాటర్ వేసి ఇలా వడగట్టుకొని రసాన్ని తీసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. పీతల పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనియన్, పసుపు, ధనియా పౌడర్, మెంతులు, జీలకర్ర పౌడర్, బండ పువ్వు, కారం, సాల్ట్, జీలకర్ర. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు త్రీ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేయించిన ఆనియన్ని బౌల్లోకి తీసేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టిన ఆనియన్ మిక్సీలో వేసి, మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్గా పట్టుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్ ఇలా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాం కాబట్టి కూరకు సరిపోతుంది. జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత పీతలు వేసేసుకోవాలి.
వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. పీతల్ని వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. నాలుగు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు పీతల నుండి తీసిన రసాన్ని వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలపాలి. గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పీతల పులుసుని ఉడికించాలి. పీతల పులుసు ఇలా ఉడికేటప్పుడు రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి పులుసు చిక్కబడేంత వరకు పీతల్ని ఇలా ఉడికించుకోవాలి. పీతల పులుసుని ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. పీతల పులుసు ఇలా చిక్కబడేంత వరకు ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. పీతల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టేస్టీగా పీతల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? బాయ్.